హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేచానండి. ఇంకా లేవడంతో ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలే పెట్టేస్తున్నాను. ఈ మధ్యలో అయితే పాల మీద అస్సలు వెన్న సరిగా రావట్లేదండి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నాను. మొన్నటి వరకు అయితే బాగా వచ్చేదండి. ఇంక ఇప్పుడైతే అసలు నాకు అది తీయాలనిపించట్లేదు, అంత అంత పల్చగా ఉందండి. కాకపోతే నెయ్యి ప్రిపేర్ చేయాలి కదా అనేసి ఇంకా తీసేస్తున్నాను. తీసి అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసేసానండి. ఇంకా తర్వాత అయితే రైస్ కూడా కడుగుతున్నాను. ఇంకా పాపనైతే స్కూల్కి పంపిద్దామనేసి నేను వద్దు అని మా హస్బెండ్ అండి. సో ఇంకా డిస్కషన్ నడుస్తూ ఉంది. నాకేమో ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే చికాకు చికాకు చేస్తున్నారండి. అందుకనేసి నేనేమో పంపిద్దామనేసి, మా హస్బెండ్ ఏమో కొంచెం పాపకి బాగాలేదు కదా రేపటి నుంచి పంపిద్దాంలే అనేసి మా హస్బెండ్ అండి. మొత్తానికైతే ఇంకా మా హస్బెండ్ అనుకున్నదే గెలిచింది. ఇంకా కాకపోతే నేనేంటంటే ఇంకా మా హస్బెండ్ పొద్దున ఉన్నప్పుడే వంట కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా మా హస్బెండ్ వెళ్ళాక కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనేసి పొద్దున్నే వంట అయితే చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే రైస్ కడిగేసాను కదా, తర్వాత అయితే బెండకాయ టమాటా కర్రీ చేద్దామనేసి ఇంకా బెండకాయలు కూడా కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. నైటే కడిగి పెట్టుకుంటే అయిపోతుండే కానీ ఈ బెండకాయలు ఆల్రెడీ వాడిపోయినట్టే ఉన్నాయండి. అందుకనేసి ఇంక ఇప్పుడే కడుగుతున్నాను. ఫ్రెష్గా ఉన్న బెండకాయలు అయితే మనం నైటే కడిగి పెట్టుకుంటే బెటర్ అండి, అంత జిగురు జిగురుగా ఉండవు. పొద్దున్నే కడిగి పెట్టుకుంటే అయితే బాగా జిగురు జిగురు అయిపోతాయండి. సో ఇంక ఇక్కడైతే నేను బెండకాయలు కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా బెండకాయలు అన్నీ కూడా కట్ చేయట్లేదండి, కొన్ని అయితే పక్కకు పెట్టేశాను. నిన్న చేసిన ఫిష్ బిర్యానీ ఉంది కదా, అదైతే నిన్న మొత్తం అయిపోలేదండి. ఇంకా కొంచెం అయితే అలానే ఉంది. ఇప్పుడు మా హస్బెండ్కి అయితే బ్రేక్ఫాస్ట్లోకి అదే పెట్టేస్తానండి. తను ఎలాగో మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, మధ్యాహ్నం లేట్ అవుతుందండి వచ్చేవరకు. టిఫిన్ చేసి వెళ్ళినా కానీ ఇంకా తొందరగా ఆకలి అవుతుంది కదా, అదే అన్నం తిని వెళ్తే కొంచెం లేట్ అయినా పర్లేదు. ఇంకొకటి ఏంటంటే మధ్యాహ్నం వరకు ఆ ఫిష్ బిర్యానీ ఎలా ఉంటుందో తెలియదండి. ఇంక ఇప్పుడే తినేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఈ కర్రీ బెండకాయ కర్రీ ఏమో మా కోసం వండుకుంటున్నామండి, పిల్లల కోసం, నా కోసం. ఇంకా పిల్లలకైతే నేను నిన్నటిది పెట్టదలుచుకోలేదండి, వాళ్ళకి ఏదైనా ఫ్రెష్గా కుక్ చేసి పెడతాను. సో ఇంక ఇక్కడైతే బెండకాయలు మొత్తం కట్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. మా పాపకి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ లాగా అయిందండి. సో అందుకనేసి స్కూల్కి పంపించలేదు ఇంకా. అంటే మొన్న స్కూల్ నుంచి వచ్చాక బాగా ఇబ్బంది పడ్డదండి. కొంచెం నిన్న బాగానే సెట్ అయిపోయింది. కాకపోతే పంపిద్దామంటే మా హస్బెండ్ ఏమో ఒక్కరోజు ఇంటి దగ్గరే ఉంచుతాం చూద్దాం, ఇంకా మళ్ళీ పూర్తిగా తగ్గక ముందుకే పంపిస్తే మళ్ళీ ఏదైనా ఒక ఇబ్బంది అవుతుంది కదా అనేసి, ఇంటి దగ్గర ఉంటే అయితే మనం ఏంటంటే ఇంకా టైం టు టైం కొన్ని వాటర్ ఎక్కువగా తాగిపిస్తూ ఉంటాం కదండి, దానివల్ల తొందరగా క్యూర్ అయిపోతుంది. స్కూల్లో ఏంటంటే వాళ్ళు లంచ్ బ్యాగ్ వేరే దగ్గర పెడుతున్నట్టున్నారండి, పిల్లలకైతే సరిగా వాటర్ ఇవ్వట్లేనట్టున్నారు. మా పాప ఏంటంటే వాటర్ ఫుల్గా తాగుతుందండి.
సో, ఇంకా అలాంటిది వాటర్ తక్కువ తాగేసరికి తనకైతే అలా అయినట్టు ఉందనిపించిందండి. మాకైతే చాలా భయమేసింది. అసలు ఏమైందో ఏమో అనేసి. కాకపోతే ఇంకా తర్వాత నేను గూగుల్‌లో అటు ఇటు సెర్చ్ చేసి చూసానండి. ఇంకా అదైతే యూరిన్ ఇన్ఫెక్షనే అని అర్థమైపోయింది. ఇంకా తర్వాత దానికోసం అయితే కొన్ని రెమెడీస్ అయితే ఫాలో అయిపోయానండి. ఇంక ఇక్కడైతే నేను ఈ బెండకాయ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేశానండి. ఇంకా బయట ఫ్రెష్ అయిపోయి బట్టలు అవి కూడా నానబెట్టేసాను. బట్టలు కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఉతికేయాలండి. ఇంక ఈరోజు వీడియో అంటే నిన్నటి వీడియో ఉంది. అది ఎడిటింగ్ చేయాలి. నాకైతే మా పాప ఇంటి దగ్గర ఉంటదంటేనే ఏడుపొచ్చేస్తుందండి. ఎందుకంటే తను పడుకోదు, మా బాబుని పడుకోనివ్వదండి. సో, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఇంకా ఆల్రెడీ నిన్న vlog కూడా నేనైతే ఎక్కువ షూట్ చేయలేదండి. పిల్లలతోనే సరిపోయింది. ఇంక ఇక్కడైతే బెండకాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. దాంట్లోకైతే టమాటాలు వేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టేసానండి. సో, అన్నం కూడా ఉడికిపోతుంది. ఏంటంటే నిన్న ఫిష్ బిర్యానీ ఉందని చెప్పాను కదా! ఆ ఫిష్ బిర్యానీ ఏంటంటే చల్లగా ఉందండి. కొంచెం వేడి వేడి అన్నం దానిపైన పెట్టుకొని తింటే మా హస్బెండ్‌కి కొంచెం అంటే వేడి తిన్న ఫీలింగ్ ఉంటదనేసి అన్నం కూడా ఇప్పుడే పెట్టేసానండి. ఇంకా ఈ బెండకాయ కర్రీ ఉడికితే దాంట్లోకైతే కొంచెం కారం, ధనియాల పొడి అది వేసి ఒకసారి అయితే కలిపి మళ్ళీ మూత పెట్టేసానండి. ఇంకా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకైతే ఇలా ఉడికించుకున్నాను. నాకైతే బెండకాయ టమాటా కర్రీ అంటే ఇష్టమండి. కాకపోతే జిగురు జిగురు లేకుండా ఇలా ఉండాలి. అలా ఉంటే అయితే ఇష్టం. ఇంకా కర్రీ మొత్తం ఉడికిపోయాక ఫైనల్‌గా అయితే కొంచెం కొత్తిమీర వేసి దించేసానండి. ఇంక ఇక్కడైతే పిల్లల కోసం బ్రేక్‌ఫాస్ట్‌గా అయితే దోసలేస్తున్నానండి. ఇంకా వాళ్ళకు దోసలేసి నేనైతే నా పని చేసుకుంటానండి. అంటే వాళ్ళు తింటూ ఉంటే మా హస్బెండ్‌కి అయితే ఇంకా తను ఫ్రెష్ అవుతున్నారు. తను ఫ్రెష్ అవ్వగానే ఇంకా తనకైతే రైస్ పెట్టేస్తాను. తను తిని ఆఫీస్‌కెళ్ళిపోతారండి. ఇంక ఇక్కడైతే నేను దోసలైతే వేసేస్తున్నాను కదా! చూడండి. అంటే పాపకు, బాబుకి ఎవరిది వాళ్ళకి సపరేట్‌గా వేసిచ్చానండి. ఇంకొకటే దోస వేసాననుకో ఫైటింగ్ చేస్తూ ఉంటారండి. వాళ్ళు తినుడు తక్కువ, కొట్టుకోవడం ఎక్కువ అలా ఉంటది. ఇంకెవరిది వాళ్ళకి వేసిస్తే సగం తిన్నా సగం పడేస్తారు. సో, అందుకనేసి ఎవరిది వాళ్ళకైతే వేసిస్తున్నానండి. ఇంకా తర్వాత నా కోసం కూడా దోస అయితే వేసుకున్నాను. ఫస్ట్ బట్టలు పిండుదాం, తర్వాత బ్రేక్‌ఫాస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ ఫుల్ ఆకలేస్తుందండి. సో, ఫస్ట్ తినేద్దాం అనేసి అయితే తినేసానండి. ఇంకా తిన్నాకైతే బట్టలు మొత్తం ఉతికేసి ఇంక ఇంట్లోకొచ్చానండి. ఈ లోపైతే పిల్లలు కూడా తినేసారండి. ఇంకా పిల్లలకైతే వాటర్ పెట్టానండి. ఇంకా అవి కాగడానికి కొంచెం టైం పడతది కదా! ఈ గ్యాప్‌లో కొన్ని బోల్లున్నాయనేసి తోముతున్నాను. బట్టలన్నీ పిండేసి మిషన్‌లో అయితే వేసేసానండి. సో, ఈరోజు అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పని కంప్లీట్ చేసుకొని పిల్లల్ని పడుకోబెట్టాలండి. వాళ్ళు పడుకుంటేనే నా ఎడిటింగ్ పని అయితే అయితది. చాలా వీడియోస్ ఉన్నాయండి. అంటే షార్ట్ వీడియోస్‌కి అప్‌లోడ్ చేసేటివి చాలా ఉన్నాయి. కాకపోతే ఇంకా అస్సలు టైం ఉండట్లేదండి. అందుకనేసి షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ అప్‌లోడ్ చేయట్లేదు. కంటెంట్ చాలా ఉంది. చూసి చూసి ఏంటంటే అవి ఎడిట్ చేయడానికి టైం లేక ఫోన్‌లో స్టోరేజ్ లేక డిలీట్ కూడా చేసేస్తున్నానండి. అలా ఉంటుంది నాకైతే. ఇంక ఇక్కడైతే బోళ్ళు చూసారు కదా! ఇంకా ఇవన్నీ బ్రేక్‌ఫాస్ట్ చేసిన బోళ్ళండి. అన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా తోమేస్తున్నానండి. ఇంకా ఈ బోలు తోముకుంటూ అయితే మీతోటి ఒకటి షేర్ చేసుకుంటాను. ఈ 2024లో అయితే అంటే మీరు ఏదైనా అచీవ్ చేశారో కామెంట్ చేయండి. నాకైతే ఈ 2024 అటు ఇటు చూస్తుండగానే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలతోనే సరిపోయింది. ఇంకా నాకు ఈ 2024లో కూడా చెప్పుకోదగ్గ మెమరీస్ కూడా ఏం లేవండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుందేమో అనేసి చాలా అనుకున్నాను. కాకపోతే అదైతే సక్సెస్ కాలేదు. ఇంకా లైఫ్లో కూడా కొంచెం కొత్తగా అయితే ఏం అనిపించలేదండి. చూస్తుండగానే టైం అంతా అయితే గడిచిపోయింది. 2023లో నాకైతే బెస్ట్ మెమరీ ఏంటంటే మా బాబు వచ్చాడండి. సో అదైతే నాకు బాగా అనిపించింది. అంటే చెప్పుకోదగ్గ ఒక బెస్ట్ మూమెంట్ అదొకటే అండి. ఇంకా ఆ ఇయర్ మొత్తం మా బాబుతో చాలా బాగా గడిచింది. కాకపోతే 2024లో అయితే ఏం లేవండి బెస్ట్ థింగ్స్. లైఫ్ అప్డేట్స్ కానీ ఏమీ లేవు. ఇంకా ఈ 2025లో అయినా కొంచెం లైఫ్లో బాగా ఏదైనా చేంజ్ రావాలనేసి కోరుకుంటున్నానండి. చూడాలి ఇంకా ఎలా ఉంటుందో ఏమో. సో కొంతమందికి అయితే నాకు తెలిసి చాలామందికి 2024 బాగా కలిసి వచ్చిందండి. మాకైతే అంతగానో ఏం కలిసి రాలేదండి. ఇంకా ప్రతి ఇయర్ మనకి కలిసి రావాలంటే చాలా కష్టం కదండి. ఏదో ఒక ఇయర్ కలిసి వస్తుంది, దాన్నే ఓ 2-3 సంవత్సరాలు చెప్పుకోవాలి అంతే. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళన్నీ తోమేశానండి. ఇంకా కడుగుతున్నాను కూడా. మా పిల్లలైతే అసలు ఇద్దరు ఇంక ఎలా ఎలా అల్లరి చేస్తున్నారంటే కొట్టుకోవడం అటు ఇటు చేస్తున్నారండి. ఈరోజైతే మా బాబు నిద్రపోవడం కష్టమే అండి. మధ్యాహ్నం టైంలో అయితే మా పాప ఏంటంటే తను పడుకునే టైంకి ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటుందండి. ఇంకా నాకేమో ఫుల్గా ఇరిటేషన్ వస్తుందండి. నాకేంటంటే అన్ని పనులన్నీ టైం టు టైం అయిపోవాలండి. ఇంకా అలా అయిపోకపోతే ఎక్కలేని చిరాకు వచ్చేస్తుంది. కాకపోతే ఇంక ఇద్దరు ఇంట్లో ఉంటే అలానే ఉంటుందండి. ఇంకా మా పాప ఏంటంటే తను ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా కావాలని ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటుందండి. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవడం తనకైతే నచ్చదు. సో అందుకనేసి ఏదో ఒకటి సౌండ్ చేస్తూ ఉంటుందండి. కాకపోతే ఈరోజు మా పాపనైతే ఇంకా బెదిరించేసాను పడుకోమనేసి. తనైతే ఇంకా పడుకుందండి. అప్పుడైతే వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి. ఇంక ఇక్కడైతే ఈ బోల్దోమడం మొత్తం కంప్లీట్ అయిపోగానే పిల్లలకైతే స్నానాలు చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇప్పుడైతే వాళ్ళు పడుకోలేదు. ఇంకా వాళ్ళని ఇంట్లోనే కూర్చోబెట్టి బయటికి రాకండి అని చెప్పేసి బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బట్టలన్నీ ఎండేసి కిందికి వెళ్ళాలి. మళ్ళీ మా బాబు ఏంటంటే సడన్గా డోర్ తీసుకొని పైకి వస్తున్నాడండి. అందుకనేసి ఇంకా వాళ్ళనైతే రాకూడదని అంటే గట్టిగా వార్నింగ్ ఇచ్చొచ్చాను. మెయిన్గా మా పాపకు చెప్పానండి, లోపల గొల్లెం పెట్టు ఇంకా తమ్ముడు తీయకుండా అనేసి. ఇంకా తనైతే పెట్టుకుంది లోపల మెష్ డోర్కి. సో ఏంటంటే బయట కుక్కలు కోతులు ఇవి తిరుగుతున్నాయండి. ఇంకా నేనేమో నా పనిలో నేనుంటే ప్రతిసారి వాళ్ళని చూసుకోలేను కదా. వాళ్ళు ఏంటంటే సడన్గా బయటకు వస్తే నాకు అంటే ఈ మధ్యలో అయితే ఆ వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా నమ్మేటట్లేదు కదండి. అవి అయితే వచ్చి అంటే ఇంటి ముందే ఉంటున్నాయి. సడన్గా మళ్ళీ ఏమైనా అంటాయేమో అనేసి భయం అండి. ఆ భయానికైతే ఇంకా వాళ్ళని ఇంట్లోంచి బయటికి రానివ్వట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాడు కదా. సో నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇన్ని డేస్ అయితే ఇంకా తనే చూసుకున్నారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు. కాకపోతే ఇప్పుడు తను వెళ్తున్నారు. సో ఇంకా నేను తనొచ్చే వరకు పిల్లల్నైతే జాగ్రత్తగా చూడాలండి. మెయిన్‌గా మా బాబే పెద్ద తీట పురుగండి తనైతే. సో, తనతో జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలన్నీ ఎండేసి కిందకైతే వెళ్ళిపోయానండి. ఇంకా వాళ్ళని పడుకోబెడదామంటే వాళ్ళైతే పడుకునేలా లేరండి. ఇంకా ఇక్కడైతే నిన్న మా హస్బెండ్ వాటర్ మిలన్ తీసుకొచ్చాడండి. ఇంకా ఆ వాటర్ మిలన్ కావాలని అడుగుతున్నారు. సో, పాపకైతే కట్ చేసి ఇస్తున్నానండి. ఇంకా మా పాప అయితే ఒక 2, 3 పీసులు మంచిగా తిన్నది. మా బాబుకి ఇస్తే మాత్రం తను అస్సలు సరిగ్గా తినలేదండి. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ మిలన్ అయితే సమ్మర్‌లో కంటే ఇప్పుడే టేస్ట్ అయితే బావుందండి. మంచిగా తియ్యగా ఉంది. నాకు కూడా బా నచ్చిందండి. నేను కూడా ఒక 2, 3 పీసులు అయితే తినేసాను. ఇంకా తిన్నాకైతే పిల్లలిద్దరిని పడుకోబెట్టానండి. ఫస్ట్ అయితే బాబుని పడుకోబెట్టాను. ఇంకా పాప అయితే పడుకోలేదండి. ఇంకా నిన్నటి వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం అటు ఇటు సౌండ్లు చేస్తూ ఉంది. ఇంకా తను సౌండ్ చేస్తూ ఉంటే తనకైతే ఒక డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇచ్చాను. అదైతే తిని ఇంకా తను పడుకుందండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తినడానికైతే కావాలండి వాళ్ళకి. ఇంకా అన్నం అయితే తినరు గానీ ఏదో ఒకటి చిరుతిండిలాగా. సో, ఇంకా మా పాప అయితే ఈ పల్లికాయలు మొన్న ఉడకబెట్టినాక కొన్ని అయితే పక్కన పెట్టానండి. ఈ పల్లికాయలని తాపకు కూడా తెచ్చుకొని తింటుందండి. మరి పచ్చివి తిన్నా అంత అంటే దగ్గొస్తది కదా! అందుకనేసి వీటినైతే కొంచెం ఇట్లా వేయించుతున్నానండి. పచ్చి పల్లికాయలను వేయించుకొని తింటే అయితే టేస్ట్ బావుంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. సో, ఇంకెవరైనా ట్రై చేస్తే ఎలా ఉంటాయో కూడా కామెంట్ చేయండి. చాలా బావుంటాయండి. ఇది కొంచెం పచ్చి పల్లికాయను మనం స్టవ్ సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లోపల ఉడికినట్టు ఇట్లా ఫ్రై అయినట్టు అయితే బావుంటాయి టేస్ట్ అయితే. ఇంక ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే వేయించానండి. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు ఈవినింగ్ అయితే. అందరం కలిసి ఆ పల్లికాయ అయితే తినేసామండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెడుతున్నానండి. పాలు కూడా ఫుల్‌గా ఉన్నాయి నిన్నటి పాలు. సో, ఇంక ఈరోజు లీటరే పాలు తీసుకున్నానండి. పిల్లలు ఏంటంటే ఒకరోజు తాగుతున్నారు, ఒకరోజు తాగట్లేదు. ఇంకా వాళ్ళు తాగని రోజు అయితే అన్నీ అలానే మిగిలిపోతున్నాయండి. సో, నిన్న కూడా సరిగ్గా తాగలేదు. అందుకనేసి చాలా పాలు మిగిలిపోయాయి. ఇంక ఇక్కడైతే పిల్లల కోసమని చెంబులో పక్కకు పెట్టేశానండి. ఇంకా అవి చల్లారితే ఇద్దరికైతే పోస్తాను. మా హస్బెండ్ కోసం అయితే ఇంకా ఇక్కడ అంటే టీ పెడుతున్నానండి. ఇంకా టీ తాగేసాకైతే నేను ఇల్లు అదంతా ఊడ్చేసి బయటైతే ఒక 1 అవర్ షటిల్ ఆడానండి. ఇంకా మా హస్బెండ్, నేను, పిల్లలైతే ఆడుకున్నారు. ఇంక తర్వాత ఇంట్లోకొచ్చి పిల్లలకైతే స్నానాలు చేపిచ్చేసానండి. తర్వాత డిన్నర్‌లోకైతే ఇంక ఇక్కడ ఎగ్ చీజ్ దోస అయితే వేస్తున్నాను. మా హస్బెండ్‌కు ఇంకా అంటే అన్నం ఉంది. కాకపోతే తను కూడా నాకు కూడా దోసనే అన్నమేం తింటా అనేసి అన్నారండి. సో, ఇంకా పిల్లల కోసం, మా కోసం అయితే దోసలేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ దోస మొత్తం వేసుకున్నానండి. దానిపై నుంచి లైట్‌గా కారం అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇదైతే పిల్లల కోసం అండి. అందుకే కొంచెం తక్కువ కారం అయితే వేసుకున్నాను. లైట్‌గా సాల్ట్ కూడా చల్లానండి. ఇంక తర్వాత అయితే ఎగ్ ఉంటది కదా! ఆ ఎగ్ అయితే వేసుకొని ఇంకా ఎగ్ మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో, మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాకైతే దానిపైన ఇంకా చీజ్ ఉంటది కదా!
చీజ్ అయితే గ్రేటెడ్ చీజ్ తీసుకొచ్చానండి మొన్న డీమార్ట్‌లో అయితే. ఇంకా అదే గ్రేటెడ్ చీజు మొత్తం దీనిపైన అయితే ఇంకా వేసేస్తున్నాను. ఇంకా చీజ్ అయితే బాగుందండి ఇది. సో, ఒకసారి అయితే పిజ్జా కూడా ట్రై చేయాలనుకుంటున్నాను ఇంట్లో అయితే, చూడాలండి. సో, ఆ ఎగ్ వేసుకున్నాకైతే చుట్టూ ఆయిల్ వేసేసానండి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడైతే చీజ్ వేస్తున్నాను. ఇంకా మా కోసం అయితే కొంచెం కారం ఎక్కువగానే వేసాను, కానీ ఇది పిల్లల కోసం అండి. అందుకనేసి కారం తక్కువగా వేస్తున్నాను. ఇంట్లో అయితే పల్లి చట్నీ కూడా లేదండి. ఇంకా డైరెక్ట్ తినేయడమే అండి. సో, మా హస్బెండ్ ఏమో ఇంకా బెండకాయ కర్రీ ఉంది కదా, అది పెట్టుకొని తిందాం అనేసి అన్నారు. సో, నా కోసం అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి నేనైతే. నాకు అట్లా ఆ బెండకాయ కర్రీ పెట్టుకోవడం, తినడం అంత నచ్చదండి. చట్నీ పెట్టుకునే ఇష్టంగా తింటాను. సో, చట్నీ లేదు కదా, కారమే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందని నా కోసం అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇదైతే మా హస్బెండ్ కోసం వేస్తున్నానండి దోశ అయితే. ఇందాక వేసింది అయితే ఒకటే దోశ, ఇద్దరు పిల్లలకైతే చెరిసగం ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే టీవీ చూసుకుంటూ కూర్చొని తింటున్నారండి. ఇంకా నిన్న నాకైతే పిల్లలతోనే సరిపోయిందండి. సో, ఇంకెక్కువ vlog అయితే షూట్ చేయలేదు. ఇంకా డిన్నర్ చేశాకైతే బోళ్ళు అవన్నీ తోముకొని, బట్టలు మడత పెట్టుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. సో, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు అచీవ్ చేసిందంటే 2024లో మీరేమైనా అచీవ్ చేశారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే రేపు మీతోటి ఒక మంచి వ్లాగ్తో అయితే వస్తానండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ని రోజులు మీ దగ్గర అయితే దాచిపెట్టాను అది. సో, రేపటి వ్లాగ్లో అయితే చెప్తానండి. ఈలోపు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.